రామాని దయ రాకపోయేనా నన్ను రక్షించుటకు భారమాయనా. రామాని నామము వేమారు నీ పాద తామాసమున నేను తలసి వెలసట జంది. రామాని దయ రాకపోయేనా నన్ను రక్షించుటకు భారమాయనా. కరుణాసాగరుడా నీ అంటిని ఎంతో మురియోచు మొరసేయుచుంటిని. కరిమోర విని నాడు త్వరగా చక్రము బూని పురవాడి జలమకరి శిరము ద్రుంచిన వాట. రామని దయ రాకపోయేనా నన్ను రక్షించుటకు భారమాయనా. నారాయణ నిన్నే నమ్మితి నేను నిరతము మదిలో భజించితి. పగలు రాత్రి నీదు భజనాలు చేసిన దయరాదెందుకు నీకు దశరథ తనయ. రామని దయ రాకపోయేనా నన్ను రక్షించుటకు భారమాయనా. శరణాగతి అని అంటిని నీదు చరణాలనే నమ్ముకుంటిని. శరణాగతులతోటి చెలిమి చేసినావు. శరణాగతులతోటి చెలిమి చేసినావు. చెలిమి సుగ్రీవుణ్ణి చేరి రక్షించిన రామని దయరాక పోయేనా నన్ను రక్షించుటకు భారమాయనా. రామాని దయరాక పోయేనా నన్ను రక్షించుటకు భారమాయనా. నన్ను రక్షించుటకు భారమాయనా.
రామ్ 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 సీత రం రం నారాయణ హరి హరి రామ్ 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 సీత రం రం నారాయణ హరి హరి రామ్ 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 సీత. నందానందం బృందారక నివేశం శ్రీశం నందానందం బృందారక నివేశం శ్రీశం నందానందం నందం మునిజన బృందం పరమానందం హరి గోవిందం సీత రామ్ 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 సీత రం రం నారాయణ హరి హరి రామ్ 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 సీత. వారం వారం నిరంతర కారుణ్య పారం వారం వారం నిరంతర కారుణ్య పారం వారం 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 సారం కృష్ణ భారం జగదాధారం సీత రామ్ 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 సీత రం రం నారాయణ హరి హరి రామ్ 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 సీత రం రం నారాయణ హరి హరి రామ్ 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 సీత. రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత. మాయా మానుష వేష వినోద మాయా మానుష వేష వినోద కౌమారీ వినుతాంబుజపాద కౌమారీ వినుతాంబుజపాద నా మాటలు గైకొని నీవిప్పుడు నారాయణ నన్నేలు కోరదా. రామ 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 సీత రామ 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 సీత. కేశవని కోపము నా మీద కేశవని కోపము నా మీద చేసితే నీ కపకీర్తియ రాదా చేసితే నీ కపకీర్తియ రాదా. వాసిగలో పరితాపములను రఘువర వేగమే ఇక మాన్పగరావా. రామ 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 సీత రామ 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 సీత.
శ్రీహరి నాపై నీకింత బిరుదా, వరసుందర వర గజపతి వరద, వరసుందర వర గజపతి వరద. ధరలోపల ఈ పేరన్న దాసుని మరువక జయమని చెప్పగరాదా. రామ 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 సీత, రామ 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 సీత. తప్పక నీ నామమెప్పుడు తలుతును, తప్పక నీ నామమెప్పుడు తలుతును, తప్పక నీ నామమెప్పుడు దలుతును, తప్పాటడుగులా ఒప్పోలకు పరారా. రామ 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 సీత, రామ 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 సీత. రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత.